Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ నార్ల వెంకటేశ్వరరావు గారి గురించి తెలుసుకుందాం. శ్రీ నార్ల వెంకటేశ్వరరావు పంతొమ్మిది వందల ఎనిమిది డిసెంబర్ ఒకటిన జబల్పూర్లో జన్మించారు. తెలుగు పత్రికా రచనకు రూపుదిద్దిన శిల్పుల్లో శ్రీ నార్ల ప్రముఖులు. ఆంధ్రజ్యోతి దినపత్రిక తొలి సంపాదకులు శ్రీ నార్ల వెంకటేశ్వరరావే. పంతొమ్మిది వందల అరవై నుండి పంతొమ్మిది వందల డెబ్బై వరకు ఆంధ్రజ్యోతి దినపత్రిక సంపాదకులుగా శ్రీ నార్ల పనిచేశారు. తన సంపాదకీయాలతో, వ్యాఖ్యలతో తెలుగువారిని చైతన్యపరిచాడాయన. అంతకంటే ముందు పంతొమ్మిది సంవత్సరాలకు పైగా మద్రాసు నుండి వెలువడే ఆంధ్రప్రభ దినపత్రికకు శ్రీ నార్ల సంపాదకులుగా ఉన్నారు. మచిలీపట్నంలోని నోబుల్ కళాశాలలో విద్యార్థిగా ఉండే రోజుల్లో శ్రీ నార్ల పత్రికా రచన వ్యాసంగాన్ని చేపట్టారు. ఆ రోజుల్లోనే కృష్ణాపత్రికలో పార్ట్ టైం సబ్ ఎడిటర్గా కొంతకాలం పనిచేశారు. డాక్టర్ పట్టాభి గారి జన్మభూమి పత్రికకు, లాహోర్ నుండి వెలువడే పీపుల్స్, పూణే నుండి వచ్చే మహారాఠా పత్రికలకు ఫ్రీలాన్స్ జర్నలిస్టుగా పనిచేస్తూ ఆ వచ్చే కొద్దో గొప్ప ఆదాయంతో కాలేజీ ఫీజులు, తన సాధన ఖర్చులకు వాడుకునేవారాయన. స్వాతంత్ర పోరాటంలో భాగంగా ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం గురించి శ్రీ నార్ల జన్మభూమి పత్రిక కోసం రాసిన వ్యాసం ఆనాటి బ్రిటిష్ పోలీ ఆనాటి బ్రిటిష్ పోలీసుల కంట పడి లాఠీ దెబ్బలకు గురి అయ్యాడాయన. ఆనాటి సమాజ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని జర్నలిజం వృత్తిగా చేపట్టాలని శ్రీ నార్ల నిశ్చయించుకొని మద్రాసు పట్టణానికి జేబులో రెండు రూపాయలతో బయలుదేరారు. మద్రాసులో ప్రముఖ జర్నలిస్ట్ శ్రీ ఎన్జి ఆచార్యను కలిసి ఆ రోజుల్లో తెలుగు జర్నలిజానికి అవకాశాలు తక్కువని భావించి ఇండియన్ ఎక్స్ప్రెస్, the Hindu వంటి ఆంగ్ల పత్రికల్లో చేరాలనుకున్నారు. ఇంతలో జస్టిస్ అనే పత్రికలో అప్రెంటిస్ విలేకరిగా చేరారు. జీతం ఏమీ ఇచ్చేది లేకపోయినా పోలీస్ రిపోర్టుల ఆధారంగా ఉగ్రవాదిగా పేర్కొంటూ ఆ పత్రిక శ్రీ నార్లను అతి కొద్ది రోజుల్లోనే ఆ ఉద్యోగం నుంచి తొలగించింది. ఆ తర్వాత నెలకు ఇరవై ఐదు రూపాయల జీతంతో స్వరాజ్య పత్రిక సిటీ రిపోర్టర్గా ఉద్యోగం లభించింది. ఎనిమిది నెలలు మాత్రమే ఆ పత్రికలో ఆయన పనిచేశారు. అయితే ప్రూఫ్ రీడర్గా, సబ్ ఎడిటర్గా, నైట్ డ్యూటీ ఎడిటర్గా స్వరాజ్య పత్రిక జర్నలిజం వృత్తిలో మంచి ట్రైనింగ్ ఇచ్చిందని శ్రీ నార్ల అనేవారు. ఆ తర్వాత ఆగస్టు ఒకటో తేదీ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఆంధ్రప్రభ న్యూస్ ఎడిటర్గా చేరి అతి తక్కువ కాలంలోనే ఆ పత్రికా సంపాదకత్వ బాధ్యతలు చేపట్టారు. ఈలోగా జనవాణి, ప్రజామిత్ర వంటి పత్రికల్లో కొంతకాలం పనిచేశారు. ఆంధ్రప్రభ సంపాదకుడిగా ప్రజాభిప్రాయ సేకరణలో శ్రీ నార్ల పాత్ర అద్వితీయం. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు సమయంలో రాష్ట్ర రాజధాని గుంటూరు పట్టణంలో ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటులో కూడా శ్రీ నార్ల ఆంధ్రప్రభలో తన సంపాదకీయాలతో తెలుగు ప్రజలను చైతన్యవంతులను చేశారు. కృష్ణానదిపై నిర్మించిన నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఆ పేరును సూచించింది ఆంధ్రప్రభ సంపాదకులే. ఆంధ్రప్రభలో ఆయన సంపాదకీయాలు సామాన్య జనానికి సైతం సులభంగా అర్థమయ్యేలా రాసేవారు. ప్రభుత్వ విధానాలు ప్రజా వ్యతిరేకంగా ఉంటే వాటిని నిశ్చితంగా విమర్శించేవారు. తన కలం బలంతో ప్రజా సమస్యలకు పత్రిక ద్వారా ఉద్యమ రూపం, పోరాట స్ఫూర్తి కలిగించేవాడాయన.
ఆయన వ్యాఖ్యలు హేతుబద్ధంగా, నిర్భయంగా, నిష్కర్షగా ఉండేవి. ఆయన జీవితాంతం జర్నలిజం వృత్తిలో నీతిమంతంగా మసులుకుంటూ ప్రజాస్వామ్య విలువల పరిరక్షణకు తన పత్రికను వేదికగా చేసి తెలుగు పత్రికా రచన వ్యాసాంగానికి కొత్త ఒరవళ్లు దిద్దారు. ఆనాటి రాజకీయ నాయకులు ఆంధ్రకేసరి శ్రీ బెజవాడ గోపాల్రెడ్డి, శ్రీ నీలం సంజీవరెడ్డి వంటి వారు నిర్భీతగా రాసే నార్ల వ్యాఖ్యలపై అభినందనలు, కొన్ని సందర్భాల్లో ఆగ్రహం వ్యక్తం చేసేవారు. తన రచనా వ్యాసాంగంతో మాంచెస్టర్ గార్డియన్గా ఆంధ్రప్రభకు ఆయన కీర్తి తెచ్చారు. శ్రీ నార్ల పత్రికా సంపాదకుడికే కాదు, గొప్ప రచయిత కూడా. భారతదేశ రాష్ట్రాల గురించి స్వదేశీ సంస్థానాలు అని తన కాలేజీ రోజుల్లోనే రాశారు. కృష్ణా పత్రికలో శ్రీ ముట్నూరి కృష్ణారావు ఈ పుస్తకం సమీక్ష చేస్తూ అద్భుతంగా ఉందని వ్యాఖ్యానించారు. కేవలం మూడు నెలల్లోనే వెయ్యి కాపీల దాకా ఆ పుస్తకం అమ్ముడుపోయి తొలి రచనలోనే శ్రీ నార్ల రికార్డు సృష్టించారు. ఆ తర్వాత రెండవ ప్రకటనలో నేటి రష్యా అని తెలుగులో పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో తన బిఏ పరీక్ష అనంతరం రాస్తే ఆనాటి హైదరాబాద్, మద్రాస్, మైసూర్ రాష్ట్ర ప్రభుత్వాలు నిషేధాజ్ఞలు విధించాయి. విశ్లేషణాత్మకంగా ఎన్నో రచనలు తెలుగు, ఆంగ్ల భాషల్లో శ్రీ నార్ల రాశారు. వీరేశలింగం, గురజాడ, వేమనపై శ్రీ నార్ల రచనలు అనేకం భారతీయ భాషల్లోకి అనువదింపబడ్డాయి. శ్రీ నార్ల రచనలో మాటామంతి, కొత్తగడ్డ, ఆషామాషి, జాబిలి, పంచరాత్రం ముఖ్యమైనవి. సామాజిక దుర్నీతిని ఎండగడుతూ చమత్కార వ్యంగ్య బాణాలతో శ్రీ నార్ల అనుసరించిన రచనాశైలి అనన్య సామాన్యం. అవి తెలుగువారి మదిలో అజరామరం. నవయుగాల బాట నార్ల మాట, వాస్తవము నార్ల మాట అనే ముకుటాలతో ఆయన రాసిన పద్యాలు అభినవ వేమనగా కీర్తి గడించారు. పత్రికొకటున్న పదివేల సైన్యము, పత్రికొకటున్న మిత్రకోటి, ప్రజలకు రక్ష లేదు పత్రిక లేనిచో, పత్రికే నియంత పక్కలో బల్లెంపు, పత్రికే ప్రజాళి పట్టుగొమ్మ, ప్రభుత్వ వక్రమౌను పత్రిక లేనిచో, నవయుగాల బాట నార్లమాట అని పత్రికారంగ ప్రాముఖ్యాన్ని ఆయన వివరించారు. అలాగే నిజమును కప్పిపుచ్చి నీతిని విడనాడి స్వామి సేవ చేయు జర్నలిస్టు తార్చువాని కంటే తక్కువవాడురా నవయుగాల బాట నార్లమాట అని జర్నలిజం గురించి ఆయన నిర్వచించారు. శ్రీ నార్ల రాజ్యసభ సభ్యుడిగా ప్యారిస్లో జరిగిన పదవ యునెస్కో సాధారణ సమావేశాలకు భారత ప్రతినిధిగా హాజరయ్యారు. అనేక అంతర్జాతీయ, జాతీయ సమావేశాల్లో, గోష్ఠుల్లో ఆయన పాల్గొన్నారు. తన సమయాన్ని అధిక భాగం పలు గ్రంథాలు పఠించడానికే కేటాయించిన ప్రతిభాశాలి శ్రీ నార్ల వెంకటేశ్వరరావు. శ్రీ నార్ల హేతువాది, గొప్ప మానవతావాది, ఆధునిక తెలుగు జర్నలిజానికి ఆద్యుడిగా కీర్తింపబడే శ్రీ నార్ల ఫిబ్రవరి పదహారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పరంపదించారు.